అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మన కేంద్ర ప్రభుత్వం పిలుపు మేరకు సంవిధాన్ దివస్ ర్యాలీ దేశవ్యాప్తంగా జరుపుకోవాలని, ఈ వారోత్సవాలు ఘనంగా నిర్వహించుకోవాలని మన ప్రభుత్వాలన్నీ ఈరోజు పిలుపునివ్వడం, దానికి అనుబంధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో ఈ విద్యార్థులని ఈరోజు ర్యాలీగా అనంతపూర్ టవర్ క్లాక్ నుంచి సప్తగిరి సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ రాజ్యాంగ దివస్ గురించి ప్రజలందరికీ మరొక్కసారి తెలియజేయాలా. ఈ రాజ్యాంగం నిర్మాణం జరిగి ఈరోజు అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలు పూర్తి కావాల్సి వచ్చింది. అందుకు మనమందరం ఒకంత అంబేద్కర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ రాజ్యాంగ స్ఫూర్తిని ప్రతి ఒక్క భారతీయ పౌరులను మనం కలిగించాలనే ఒక మంచి సంకల్పంతో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం మంచి శుభ పరిణామం. ఈ కార్యక్రమము విజయవంతం కావాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
నమస్కారం. కేంద్ర ప్రభుత్వ పిలుపు మేరకు, జాతీయ పార్టీ సూచనల మేరకు ఈరోజు సంవిధాన్ గౌరవ్ దివస్ జరుపుకుంటూ ఉన్నాం. ఈ భారతదేశంలో విభిన్న మతాలు, జాతులు అన్నీ ఉన్నా కూడా భిన్నత్వంలో ఏకత్వం సాధించడానికి మూల కారణం మన భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగాన్ని సంరక్షిస్తే తప్ప ఈ దేశం సుభిక్షంగా ఉండడానికి వీలు కాదు. ఈ సందర్భంగా ఆ రాజ్యాంగాన్ని డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి ఆ రోజులలో దివంగత భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈరోజు ఘన నివాళి అర్పిస్తూ, ఈ దేశంలో ఉన్న ప్రతి మతానికి కూడా గ్రంథాలు ఉన్నాయి. హిందూ భగవద్గీత హిందువులకి, ఖురాన్ ముస్లింలకి, బైబుల్ క్రిస్టియన్స్కి, గురు గ్రంథ్ సాహెబ్ సిక్కులకి, ఈ విధంగా. కానీ ప్రతి ఒక్క మతానికి ఒక గ్రంథం ఉన్నట్టు భారతీయులందరిది కూడా ఉన్నది ఒక గ్రంథం, మహాగ్రంథం, అదే మన సంవిధానం లేదా రాజ్యాంగం. మన మత గ్రంథాలని ఏ విధంగా మనం పాటిస్తామో అదేవిధంగా అన్ని మతాలు కలిసి భారత ధర్మంగా భారత రాజ్యాంగాన్ని మనము గౌరవించాలి. అప్పుడే కూడా ప్రతి ఒక్కరిలో కూడా దేశభక్తి అనేది వస్తుంది. కాబట్టి ఈరోజు మన narendra modi గారి నాయకత్వంలో మన భారతదేశం ప్రపంచంలోనే గొప్ప శక్తిగా ఎదుగుతూ ఉంది. అడుగడుగునా కూడా రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ఉండేది భారతీయ జనతా పార్టీ.
వద్దులే.
ఈ సందర్భంలో అందరికీ ఒక సమానత్వం సాధించడానికి కూడా ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అవన్నీ కూడా తప్పకుండా సఫలం కావాలి. ఈ సందర్భంగా అందరికీ కూడా ఒక మాట చెప్తూ ఉన్నా, మనకి ఎప్పుడు వినపడేది మనకంతా కూడా ఫండమెంటల్ రైట్స్, ప్రాథమిక హక్కుల గురించి ప్రతి ఒక్కరూ మాట్లాడుతూ ఉంటాం. కానీ ప్రాథమిక హక్కులతోటే ప్రాథమిక బాధ్యతలు కూడా రాజ్యాంగంలో ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరిని ఈ సందర్భంగా నేను కోరుతూ ఉన్నాను, దయచేసి ప్రాథమిక హక్కులతో పాటు ప్రాథమిక విధులను కూడా, ఫండమెంటల్ డ్యూటీస్ ఏవైతే ఉన్నాయో అందరం కూడా తెలుసుకొని హక్కులు, ప్రాథమిక హక్కులకు భంగం కలిగితే కోర్టులకి అక్కడ కూడా ఎక్కి మనం సాధించుకుంటాం. కానీ విధులకు కూడా భంగం కలగకోకుండా ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా రాజ్యాంగంలో కనబరిచినటువంటి ప్రాథమిక విధులను మనమందరూ నిర్వర్తిస్తే అదే నిజమైన రాజ్యాంగానికి గౌరవం ఇచ్చినట్టుగా అని చెప్పి నేను భావిస్తూ, ప్రతి ఒక్కరు కూడా మన సంవిధానాన్ని గౌరవిస్తారు అంటే మా ప్రాథమిక విధులు ఏమైతే ఉన్నాయో తెలుసుకుని వాటిని అన్నింటినీ కూడా ఫాలో చేయాలి, ఆచరించాలి, అందరిలో కూడా దాన్ని తీసుకుపోవాలని చెప్పి కోరుతూ మరొకసారి ఈ దేశాన్ని మరింత ముందుకు తీసుకుపోవడానికి మనమందరం కూడా narendra modi గారి నాయకత్వాన్ని బలపరుస్తూ రాబోయే రోజులలో ప్రపంచంలోనే భారతదేశం ముందు ఉండేలా కూడా మనం అందరూ కష్టపడి సాధించుకోవాలని చెప్పి కోరుతూ ఉన్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు కాన్స్టిట్యూషన్ డే, రాజ్యాంగాన్ని రచించి 75 సంవత్సరాలు అయిన సందర్భంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ యొక్క ర్యాలీని నిర్వహించమని చెప్పడం, అందులో భాగంగా జాతీయ పార్టీ పిలుపు మేరకు ఈరోజు అనంతపురం టౌన్లో కూడా ఈ యొక్క రాజ్యాంగ దినోత్సవాన్ని ర్యాలీగా జరుపుకుంటున్నాం. ప్రపంచంలో అతిపెద్ద గ్రంథమైన బిఆర్ అంబేద్కర్ గారు రచించిన ఈ యొక్క రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్దది. అది కూడా ఆ రోజుల్లో కంప్యూటర్లు లేవు, కానీ చేతి రాతతోనే రాయడం జరిగింది. ప్రపంచ చరిత్రలో మొట్టమొదటి రాజ్యాంగం రాసిండే బిఆర్ అంబేద్కర్ టైప్ చేయలేదాన్ని, చేతి రాతతో రాశారు. ఇప్పటి వరకు కూడా పార్లమెంట్లో దాన్ని గ్లాస్లో సురక్షితంగా అది చెడిపోకుండా ఉండడానికి అన్ని పేజీలు ఒక వ్యక్తి రాశాడు. ఆయన ఏం కోరుకున్నాడంటే మొదట నా పేజీలో సంతకము, లాస్ట్ పేజీలో నా సంతకం కోరుకున్నాడు. ఆయన మంత్రి పదవి కోరుకోలేదు, మినిస్టర్ కోరుకోలేదు, లేదా వేరే పదవి కోరుకోలేదు. మరి అలాంటి స్వచ్ఛందంగా ఏమి కోరుకోలేదు ఆయన. రాసిన దాన్ని నా పేరు ఉండేటట్లు అని చెప్పి అంత పెద్ద చరిత్ర. దాంట్లో భాగంగా 70 సంవత్సరాలు అనేకమైన ఒడిదుడుకులు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 1975లో ఈ యొక్క బ్లాక్ డే ఎమర్జెన్సీని పెట్టడము, మళ్ళీ దేశంలో ఉన్న నాయకులందరూ లోపలేయడము, ఎవరైతే బిఆర్ అంబేద్కర్ గారు ఈ యొక్క రాజ్యాంగానికి డ్రాఫ్ట్ చైర్మన్గా ఉన్నాడో ఆయన్ని కూడా ఓడించేదానికి ఆయన పిఏనే పెట్టి ఓడించిన సందర్భం, ఆయన పిఏని పెట్టి ఓడించారు. కాబట్టి ఎంత కుతంత్రం అంటే బిఆర్ అంబేద్కర్ ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ యొక్క పార్లమెంటుకి రాలేదు, కానీ రాజ్యసభకి పార్లమెంటుకి పంపింది కూడా ఆ రోజు భారతీయ జనతా పార్టీని. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు రాజ్యాంగాన్ని మారుస్తారని దుష్ప్రచారం చేయడం, అలాగే నానా విధాల ఇండియా కూటమి వచ్చేసి ఈరోజు రాజ్యాంగాన్ని చిన్న చూసుకుని ఏదో ఒక పుస్తకం పట్టుకొని జేబులో దాని రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ ఈ షర్టులు వేధించండి, టీ షర్ట్ వేసుకోండి, వైట్ షర్ట్ వేసుకోండి, బ్లాక్ షర్ట్ వేసుకోండి, ఇలా ఒక ప్రాంతీయ పార్టీగా తయారైపోయింది కాంగ్రెస్ పార్టీ. ఈ ఇండియా కూటమంతా కూడా ఒక విచ్ఛిన్నకర శక్తిగా తయారైంది. కానీ మనం లాంగ్ లీవ్ ఉండాలంటే, ఈ కాన్స్టిట్యూషన్ ముందుకెళ్ళాలంటే ఈ యొక్క జాతీయ పార్టీ అయిన భారతీయ జనతా పార్టీ మాత్రమే తీసుకోగలుగుతుంది. ఈరోజు బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి అయిన narendra modi గారే ప్రపంచానికి అధినేత అని అందరూ ఒప్పుకుంటున్నారు, మనం ఒప్పుకోవడం లేదు, ప్రపంచ నేతలు ఒప్పుకుంటున్నారు. కాబట్టి ఇది మనం వికసిత్ భారత్ 2047లో 100 సంవత్సరాల అయ్యే సందర్భంగా ప్రపంచంలోని ఆర్థిక స్థితి భారతదేశం నంబర్ 1 కాబోతున్నందుకు ఏమాత్రం సందేహం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన జిల్లా పార్టీకి మరియు నాయకులకి, ఇక్కడ వచ్చిన వారికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్ మాతాకి.